హలో అండి అందరికీ, welcome back to Tirumala videos. ఈరోజు మన వీడియో స్వీట్ రెసిపీ ఏంటంటే బ్రెడ్ పాలు ఉంటే చాలండి, ఎంతో టేస్టీగా కూల్ కేక్ స్టైల్లో అండి మనకి బ్రెడ్ స్వీట్ అండి రెడీ అండి. చూడు ఈ వీడియో అయితే మనం ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు జస్ట్ లైక్, సబ్స్క్రైబ్, స్వీట్ ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, బాగుందంటారండి. మళ్ళీ మీరే మంచి కామెంట్స్ కూడా పెడతారండి. ఇంతకీ ఈ బ్రెడ్ స్వీట్ ఎలా చేయాలో చూడండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి నేను చెప్పే మెజర్మెంట్. నేనైతే బ్రెడ్ అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను అండి. బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్న తర్వాత బ్రెడ్ స్లైడ్స్ ఉంటాయి చూసామండి, బ్రౌన్ కలర్లో స్లైడ్స్ అనే వరకు మనం కట్ చేసుకోవాలి. మధ్యలో వైట్ ఒకటి ఉంచి తర్వాత హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు మనం బాగా కాగబెట్టుకోవాలండి. పాలంతా బాగా పొంగొచ్చే వరకు కాగబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనం వేరే గిన్నెలో 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ అండి, 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని మనం కొంచెం వాటర్ వేసుకొని మనకి కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా వాటర్తో బాగా కలుపుకోవాలండి. చూడండి ప్రాసెస్ సేమ్ మెజర్మెంట్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు స్వీట్ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. చూడండి ఉండలు లేకుండా మనం గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. నెక్స్ట్ మనం పాలు అనేవి మనకి బాగా కాగాయండి. చూడండి పొంగు కూడా వచ్చే తర్వాత పాలు బాగా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఆ పాలలో పోయాలి. పాలలో పోసిన 5 మినిట్స్కే మనకు పాలు అనేవి థిక్గా మారుతాయి. చూడండి ఎంత మందంగా ఉంటాయో, బాగా చిక్కబడతాయండి మనకి. అలా చిక్కబడిన తర్వాత మనం ఇప్పుడు పంచదార అనేది వేసుకోవాలండి. కొంచెం బ్రెడ్ స్వీట్గానే ఉంటుంది కాబట్టి మనం పంచదార అయితే నేనైతే ఒక కప్పు తీసుకున్నాను అండి. పంచదార అయితే చూడండి ఈ గిన్నెలో ఒక కప్పు తీసుకున్నాను. మీకు ఒకవేళ గ్రామ్స్ లెక్క చెప్పాలంటే 200 గ్రామ్స్ కూడా పట్టదండి, 150 గ్రామ్సే సరిపోయిద్ది. 1 బ్రెడ్ ప్యాకెటే కాబట్టి స్వీట్ సరిపోయిద్ది. నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెతోనే ఫస్ట్ గిన్నె ఒకటి తీసుకొని పంచదార కూడా బాగా వేసి పాలలో కలిసే విధంగా బాగా కలుపుకుంటున్నాను. ఈ మూడు బాగా మనం కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కలిసిపోయాయో. తర్వాత మనం పైన మనకి జీడిపప్పు, బాదం పప్పు, ఒక యాలుక్కాయ వేసుకున్నాను అండి. మనం ముందుగా స్లైడ్ కట్ చేసాం కదండి బ్రెడ్కి, ఆ బ్రౌన్ కలర్ కూడా మనం మిక్సీలో వేసుకోవాలి. బాగా మిక్సీ అనేది పట్టుకోవాలి. చూడండి నేను అలా ఆ స్లైడ్ కూడా మనకు వేస్ట్ అవ్వకుండా ఇవి కూడా మనం ఒక్కసారి మిక్సీ వేసుకోండి. బాగా మిక్సీ వేసిన తర్వాత చూడండి మనకి ప్రాసెస్ అనేది ఈ విధంగా వచ్చిందండి. మనకి మొత్తం కలుపుకొని ఇలా ఇలా మెత్తగా వేసుకోవాలి. మెత్తగా కూడా అవసరం లేదండి, కొంచెం బాగా మెదిగితే చాలండి మనకి, అది కూడా ఒక టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఒక ట్రైనర్ తీసుకొని దాంట్లో నేనైతే బ్రెడ్ పీసెస్ ఇలా మూడు ఇలా పెట్టుకుంటున్నానండి. ఈ బ్రెడ్ పీసెస్ ఇలా మూడు పెట్టుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా పాలు కాబెట్టుకొని పంచదార వేసుకొని కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నది తీసుకోవాలండి. మనం మిల్క్ చూడండి ఎంత థిక్గా ఉంటుందో, సేమ్ మనకు ప్రాసెస్ ఆ థిక్గా ఉన్నా చాలండి. నీకైతే నీకు బేకరీ స్టైల్లో స్వీట్ కేక్ అయితే రెడీ అండి. తర్వాత కూడా మనం ఫస్ట్ ఒకసారి మనం బ్రెడ్ ముక్కలు పెట్టి పాలు అనేది పోసిన తర్వాత మన మిల్క్ సెకండ్ టైం కూడా మనం అట్లా అన్నీ మూడు వరుసగా పెట్టుకొని వరుసగా పేర్చుకొని సెకండ్ ట్రిప్ కూడా మనం పాలు అనేవి బ్రెడ్ పైన మనం అలా పోసుకోవాలండి. బాగా ముక్కలు మునిగేంత వరకు బ్రెడ్ పైన మీరు పాలు అనేవి ఇలా పోసుకోండి. చూడండి వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్ ముక్కలు కనపడకుండా నీట్గా పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత నేనైతే మనము తర్వాత మనం మిక్సీలో వేసుకున్నాం కదండి జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు, కొబ్బరి కూడా అండి, కొంచెం దాంట్లో లైట్గా వెండు కొబ్బరి కూడా, ఆ బ్రెడ్కి మనం కట్ చేసిన స్లైడ్స్ కూడా ఇవన్నీ ఒక పొడి చేసుకున్నాం కదండి. మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను అండి, ఖచ్చితంగా ఇలానే చేయండి. స్వీట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత మంచి స్వీట్ మీరు మిస్ అవ్వద్దండి. ఇంట్లో చేసి పెట్టండి, పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. మళ్ళీ చేయమని కూడా ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు. చూడండి మనం అట్లా పై పైన కొంచెం జీడిపప్పు, బాదం పప్పు హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే పిల్లలు విడిగా పెడితే తినట్లేదని ఇలా ట్రై చేశాను. అట్లా మనం పైన వరకు అట్లా గార్నిష్ చేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, పైన మొత్తం కవర్ అయ్యే విధంగా. ఇది ఏంటంటే మనకి కొంచెం కేక్ అనేది లుక్ కోసం తినేటప్పుడు కూడా మన పంట కింద పడేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మనమైతే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే 1 అవర్ ఉంచాలండి. ఖచ్చితంగా 1 అవర్ ఉంచిన తర్వాత మనకైతే కూల్ కేక్ రెడీ అండి. మీకు వీడియో నచ్చితే like, subscribe. Thanks for watching. Bye.